Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చి ఆ హామీ ప్రకారం రైతులకు రైతు భరోసా డబ్బులను విడుదల చేశారో, ఈ రైతు భరోసా ద్వారా ఈరోజు ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక ఈ జిల్లాల రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా డబ్బులతో పాటు నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు విడుదల చేసినటువంటి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 19వ విడత డబ్బులు కూడా జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఈరోజు ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఇక డబ్బులు పడనటువంటి రైతులు ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, రైతులకు ఇంతకీ ఏ తేదీ వరకు కూడా ఈ యొక్క pm kisan మరియు రైతు భరోసా డబ్బులు జమ అవుతాయనే విషయాలతో కూడినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం, అలాగే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారాన్ని కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు మరింత అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకు తెలియాలి అంటే మీరు ఏం చేయాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే, మనకు రైతులందరికీ కూడా ఆయన హామీ ఇస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే విడుదల చేస్తామన్నారు. ఈ రైతు భరోసా పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున రైతులు ఎన్ని ఎకరాలన్నా ఉన్ని వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, ఆ రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా డబ్బులను విడుదల చేస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులకు రైతు భరోసా డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 3 ఎకరాలకు దాదాపు 18,000 రూపాయల వరకు కూడా రైతులకైతే జమ అయ్యాయన్నమాట. ఇక ఈ 18,000 రూపాయల్లో కూడా చాలామంది రైతులు ఏంటంటే మాకు డబ్బులు పడలేదు, మాకు ఎందుకు డబ్బులు పడలేదో మాకు అర్థం కావట్లేదు, ఏ కారణం చేత మాకు డబ్బులు వేయలేదని చెప్పి చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. మరి దీనికి కొన్ని కారణాలను అయితే తెలియజేసింది తెలంగాణ ప్రభుత్వం. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను. ఇక కొన్ని కారణాలు అంటే మనకు ఈకేవైసీ మొదటి కారణం, అలాగే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోకపోవడం, అలాగే ఆధార్ కార్డులో ఒక పేరు ఉంటుంది, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరు ఉంటుంది. ఈ కారణాల వల్ల కూడా మనకు చాలామందికి డబ్బులు అనేది పడకుండా, అకౌంట్లో పడకుండా మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిపోవడం జరిగింది డబ్బులు. ఈ విధంగా వెళ్ళిపోవడంతో రైతులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. ఇక ఇటువంటి వారికి ఏం చెప్పిందంటే తెలంగాణ ప్రభుత్వం, మీరు రైతు భరోసా అంటే ఏదైతే రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు రాలేదో ఆ రైతులు మీరు ఏఈఓ గారిని కలవాలని చెప్పడం జరిగింది. ఏఈఓ గారిని కానీ ఏఓ గారిని కానీ కలిసి మీరు ఈ డబ్బులు ఏ కారణం చేత, నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో పై కారణాలే ఉంటాయి, అంతకుమించి వేరే కారణాలు ఏముండవు. ఈ కారణాల వల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో వారు ఒకసారి మీరు ఏఈఓ గారిని కలిసి అవన్నీ కూడా కరెక్షన్ చేయించుకుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయని ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఎవరికైనా 3 ఎకరాల వరకు పూర్తి స్థాయిలో డబ్బులు పడ్డాయి కాబట్టి 18,000, ఈ 18,000 ఎవరికైనా పడకుండా ఉంటే మీరేం చేస్తారంటే నేరుగా ఏఈఓ గారిని కలిసి ఏ కారణం చేత డబ్బులు పడలేదో తెలుసుకుని ఆ కారణాన్ని మీరు సరి చేసుకుంటే మీకు రెడీగా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా డబ్బులు పడుతున్నాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక దీంతో పాటుగా ఈరోజు మనకు 4 ఎకరాల వారికి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 24,000 రూపాయలు అయితే మీ యొక్క ఖాతాలోకి జమ కాబోతున్నాయి. ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులు అయితే విడుదల చేస్తూనే ఉన్నారు. ఇక రైతులు ఈ విషయాలను గమనించి మీకు అర్హత ఉంటే కనుక మీ డబ్బులు ఎక్కడికి పోవు, మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. అర్హత లేని వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం లేదు. అర్హత ఉంటే కనుక మీ డబ్బులు అనేటివి ఎక్కడికి వెళ్ళవన్నమాట. కాబట్టి మీకు డబ్బులు వచ్చేస్తే అర్హత ఉందా లేదా అని ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక ఈ విధంగా ఎవరికైతే డబ్బులు పడలేదో ఒకసారి రైతు భరోసాకు సంబంధించి ఏఈఓ గారిని కలిసి మీరు కరెక్షన్ చేయించుకుంటే మీకు రైతు భరోసా డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున మనకు ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఆయన ఏదైతే ప్రతి సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఆయన ఏం చేస్తారంటే pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 4 నెలలకు ఒక విడత చొప్పున సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తారనమాట. అంటే ఫస్ట్ విడతలో 6,000 2,000 రూపాయలు, రెండో విడతలో 4,000, రెండో విడతలో మూడో విడతలో 6,000, ఈ విధంగా 6,000 రూపాయలను పూర్తి స్థాయిలో ఆయన జమ చేస్తూ ఉంటారు. మరి ఈ డబ్బులను అయితే ఆయన పూర్తి చేయడం జరిగింది, అంటే విడుదల చేయడం జరిగిందనమాట. నిన్నటి రోజున 19వ విడత డబ్బులను విడుదల చేయడం జరిగింది ప్రధాని మోదీ గారు. ఈ 19వ విడత డబ్బులు జమ చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా. ఒకసారి మీరు చెక్ చేసుకుని pm kisan 19వ విడత డబ్బులు మీకు వచ్చాయా లేదా అనేది మీరు చూసుకోవాలి. మీకు గనక డబ్బులు అనేది అంటే ఒకరోజు నిన్న ఒకరోజే కాబట్టి మనకు రైతు భరోసాతో పాటు డబ్బులు పడతాయి. ఇవి మనకి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా డబ్బులను 31వ తారీఖు లోపు ఇస్తామన్నారు, ఈ నెల 31 లోపు. మరి ఈ నెల 31 లోపు ఈ రైతు భరోసా డబ్బులతో పాటు pm kisan డబ్బులు కూడా జమ అవుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మీకు రైతు భరోసాతో పాటు ఈ pm kisan 19వ విడత 2,000 రూపాయలు కూడా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు నేరుగా మీ అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. మీరు ఈసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. మీరు చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి. ఒకవేళ డబ్బులు పడకపోతే కనుక మీరు ఏం చేయాలంటే మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ టోల్ ఫ్రీ నెంబర్ అయితే ఉంటుంది pm కిసాన్కి సంబంధించి. ఆ టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా మీరు ఫోన్ చేసి వివరాలు కనుక్కొని మనకి ఎందుకు డబ్బులు పడలేదని తెలుసుకోవచ్చు. అదొక మార్గం ఉంది. లేదంటే మనకు పిఎం కిసాన్లోనే now your status అని ఉంటుంది. అక్కడ మీ PM Kisan registration number enter చేసి మీకు ఈ డబ్బులు ఎందుకు పడలేదో మీరు తెలుసుకుని ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసి పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు మీకు ఎందుకు పడలేదు అనేది తెలుసుకోండి. ఒకవేళ పడితే సంతోషమే, పడకపోతే కనుక ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు ఈ పిఎం కిసాన్తో పాటుగా రైతు భరోసా డబ్బులు కూడా మనకు పడుతున్నాయి. కాబట్టి మీకు ఈ రైతు భరోసా ద్వారా కూడా ప్రభుత్వం అయితే న్యాయం చేస్తుంది. ఈ రైతు భరోసా డబ్బులను కూడా మీకు విడుదల చేస్తుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతు భరోసా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా ఆ డబ్బులు పడతాయి. అలాగే మనకు పిఎం కిసాన్ కింద కూడా మీకు 19వ విడత 2,000 రూపాయలు పడుతూ ఉన్నాయి. ఒకవేళ గతంలో మీరు ఏదైనా ఈకేవైసీ చేసుకోకుండా కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే అటువంటి వారికి ఇప్పుడు 17 విడత 2,000 రూపాయలు పడతాయి, 18వ విడత 2,000 రూపాయలు పడతాయి, 19వ విడత 2,000, ఒకేసారి 3 విడతల డబ్బులు మీకు జమ అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా, తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అలాగే ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. రైతు భరోసా ద్వారా 1 ఎకరం కలిగిన వారికి 6,000 రూపాయలు వస్తే పిఎం కిసాన్ ద్వారా 19 విడత 2,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వస్తాయి. ఇది తాజా సమాచారం రైతు భరోసా పిఎం కిసాన్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.